హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel S D V vlogs. ఈరోజు మన ఛానల్లోని ఒక మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. పాక్లో అయితే చాలా రకాలు ఉంటాయి కదండి. ఈ రోజు అయితే నేను Ghulam Mysore pak చేస్తున్నాను. అది కూడా నెయ్యి లేకుండా ఓన్లీ ఆయిల్తో ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ Mysore pak తయారు చేసుకోవడానికి ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. టేస్టీగా Mysore pak అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మందంగా ఉన్న గిన్నెని తీసుకొని దానికి గీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి లేకపోతే ఆయిల్ అప్లై చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి, ఆయిల్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా గిన్నెకి అప్లై చేసుకొని గిన్నె మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొంచెం లోతుగా ఉన్న గిన్నెనైతే తీసుకున్నానండి, ఎందుకంటే మీకు లాస్ట్లో తెలుస్తుంది ఈ గిన్నె ఎందుకు యూజ్ చేస్తున్నాం అనేది. Mysore pak అనేది పర్ఫెక్ట్గా కావాలనుకుంటే మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గిన్నెతోటి అన్ని కొలతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెలో అయితే శనగపిండిని తీసుకున్నానండి. మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెల ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కాకుండా నెయ్యి యూస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు యూస్ చేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యికి కొంచెం ప్రాసెస్ అనేది వేరుగా ఉంటుంది. అది ఎలాగా అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ని వేడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి దాని మీద ఆయిల్ ప్యాన్ పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ హీట్ చేసుకోవడానికి మనం ఏ గిన్నెలో హీట్ చేసుకున్నా పర్వాలేదు, కానీ Mysore pak తయారు చేసుకునే గిన్నె మాత్రం అయితే నాన్ స్టిక్ తీసుకోండి, లేదంటే గిన్నె మందంగా ఉన్న గిన్నె మాత్రమే యూస్ చేసుకోవాలి. మందంగా ఉన్న గిన్నె కనుక తీసుకోకపోతే అంచులనేవి పట్టేసి Mysore pak కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నప్పటికీ నాకైతే కొంచెం కలర్ చేంజ్ అయింది, అది లాస్ట్లో మీకు కనిపిస్తుంది వీడియోలోని. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని మనం ఏ గిన్నెతో అయితే శనగపిండి కొలిసి తీసుకున్నామో ఆ గిన్నెతోటి రెండు గిన్నెల పంచదార అండ్ ఒక కప్పు వాటర్ వేసుకొని పంచదారని మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్లోనే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే పంచదార పాకం అనేది ఎక్కువైపోయిందంటే అది ఉండపాకం అనేది వచ్చేస్తుంది. అప్పుడు Mysore pak అనేది చాలా గట్టిగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పంచదార పాకాన్ని మరిగించుకోవాలి. ఇక్కడ మీరు యాలకుల పొడి యూస్ చేసుకున్నా పర్వాలేదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే ఏ ఫ్లేవర్ యూస్ చేయలేదు. ఇలా పంచదార పాకం మరుగుతున్నప్పుడు మీరు చేత్తోటి ఇలా ట్యాప్ చేసుకొని చూస్తుంటే పాకం వస్తుందో లేదో తెలుస్తుంది. లేదు లాస్ట్లో చూద్దాం అనుకుంటే పాకం గట్టిపడిపోయిందంటే Mysore pak కూడా చాలా గట్టిగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, మనకు పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా తీగ పాకం అనేది వచ్చిన తర్వాత స్టవ్ని కొంచెం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా కొలిసి ఉంచుకున్న శనగపిండిని ఈ పంచదార పాకంలో వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో శనగపిండి అనేది అస్సలు ఉండలు కట్టకూడదండి. ఇలా ఉండలు కట్టకుండా ఉండాలంటే శనగపిండిని ముందే జల్లించి తీసుకోవచ్చు, లేదంటే శనగపిండి వేయగానే ఇలా గరిటెతో కదుపుకుంటూ అసలు నాన్ స్టాప్గా కదుపుతూ ఉంటే ఉండలు అనేది కట్టదు. ఈ ప్రాసెస్ ఇలా జరుగుతుండగానే మనం పక్కన ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాం కదండి, అదైతే ఫ్లేమ్ కట్టకూడదు. అలాగ ఆయిల్ హీట్ అవుతూనే ఉండాలి. అప్పుడే వేడివేడి ఆయిల్ అనేది దీనికి యాడ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడైతే నేను చెక్క గరిటెని యూస్ చేస్తున్నానండి, లేదు మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తోనైనా సరే కదుపుకోవచ్చు.
వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది వచ్చిన తర్వాత మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా మట్టుకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోమని ఎందుకన్నానంటే మనం ఆయిల్ అనేది ఒకేసారి వేసేస్తే అది పిండిలో కలవదండి. ఆయిల్ మట్టికి పైన ఉండిపోతుంది, పిండి కిందకు పట్టేస్తుంది. ఈ ప్రాసెస్ జరుగుతున్నంతసేపు కూడా మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కూడా ఉంచకూడదు, ఓన్లీ లో ఫ్లేమ్లో మట్టుకే ఉంచాలి. మనం యూస్ చేసింది నాన్ స్టిక్ ప్యాన్ అయినప్పటికీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచడం వల్ల అంచులు పట్టేసి ఆ అంచుల కలర్ మాత్రం మారిపోయి మనం లాస్ట్ Mysore pak టెక్స్చర్ అనేది మారిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం హీట్ చేసుకున్న ఆయిల్ని కొంచెం కొంచెంగా వేడి చేసుకుంటూ ఆ పిండిలో కలుపుకుంటూ ఆయిల్ వేసినంతసేపు కూడా పిండిని కలుపుతూనే ఉండాలండి. మనం ఆయిల్ అనేది ఎప్పటి వరకు యాడ్ చేసుకోవాలంటే ఎప్పుడైతే ఆయిల్ వేసినప్పుడు పొంగు అనేది రాకుండా ఉంటుందో అప్పటి వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ముందుగా నెయ్యి అప్లై చేసి ఉంచుకున్న గిన్నెలోకి మార్చుకోవాలి. ఇలా గిన్నెలోకి టర్న్ చేసుకున్న ఒక టెన్ మినిట్స్కి Mysore pak అనేది కొంచెం గట్టిపడుతుందండి. ఇక్కడే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో టర్న్ చేసుకోవచ్చు. ఈ టైంలో కనుక మనం మైసూర్ పాక్ని కట్ చేసుకొని పెట్టుకోకపోతే Mysore pak అనేది ఒకే ముద్దలాగా వస్తుంది, మనకి పీసెస్ అనేది కట్ అవ్వదు. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని మైసూర్ పాక్ని ఉల్టా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, Mysore pak అనేది తయారైపోయింది. ఈ వీడియోలో మనం Mysore pak తయారు చేసుకోవడానికి నెయ్యి అనేది అస్సలు యూస్ చేయలేదు. నేను బౌల్కి రాసింది కూడా నూనె మట్టుకే రాశాను, నెయ్యి అయితే అసలు ఎక్కడా యూస్ చేయలేదు. ఏదన్నా స్వీట్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు నెయ్యి ఉంటేనే స్వీట్ చాలా టేస్ట్ ఉంటుంది అనేది లేదండి. ఇక్కడైతే నేను నెయ్యి అనేది అసలు యూస్ చేయలేదు, ఓన్లీ నూనెతో మట్టుకే యూస్ చేశాను. Mysore pak అనేది స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ఉంటుందో పర్ఫెక్ట్గా అలాగే వచ్చింది. మీరు కనుక ఈ రెసిపీని ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటి వరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. Thank you so much for watching.